నమస్తే అండి, నా పేరు మల్లికార్జున, NAVADHANYA SEEDS ఎంప్లాయీని. ఏం పేరండి మీ పేరు?
వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర్లు. ఏ ఊరు?
తుమ్మూరుకోట.
మండలం?
రెంటచింతల.
రెంటచింతల మండలం. ఏం వేశారండి వెరైటీ?
సంపంగి.
సంపంగి తేజ వెరైటీయా?
తేజ వెరైటీ.
మన NAVADHANYA SEEDS వాళ్ళు సంపంగి వేశారండి తేజ వెరైటీ. చూద్దాం ఎలా ఉందో. ఎలా ఉందండి తోట?
తోట ఇప్పటికైతే బాగానే ఉంది.
ఇప్పటికైతే బాగానే ఉంది. ఈ తెగుళ్ళు కానీ వైరస్ లక్షణాలు కానీ ఏమైనా కనపడుతున్నాయా?
ఇప్పటికైతే ఏం తగల నాకు.
తెగులు కానీ వైరస్ కానీ ఏమీ లేదు. కాపు ఎలా వస్తుంది?
కాపు బాగానే ఉంది ఇప్పటికే.
రండి తోట చూద్దాం ఎలా ఉందో ఒకసారి చూపిద్దాం. ఎన్ని రోజులు అవుతుంది సుమారు పైరు వేసి ఇది?
పైరేసి ఒక 70 రోజులు 80 రోజులు అయితే.
70 రోజులు అవుతుందండి ఇది వేసి. చూసుకోవచ్చు, ఇప్పుడే జస్ట్ కింద పాటలో ఉంది, అడుగు పాయలు పడుతున్నాయి. మళ్ళీ వచ్చేసి ఫ్లవరింగ్ స్టేజ్లో ఉందన్నమాట. మొన్న పడ్డ వర్షాలకి కొంచెం సేమ్ డ్యామేజ్ అయిందండి రైతు. చూసుకోవచ్చు ఎలా ఉందో వెరైటీ. సైజ్ ఎలా ఉందండి కాయ సైజు?
సైజు బాగుంది.
సైజు మంచి సైజు వస్తుందా?
సైజు బాగుంది.
ఇది కాపు చిక్కదనం అనిపిస్తుందా పలసం అనిపిస్తుందా మీకు ఏమైనా?
చిక్కదనంగానే ఉంది.
చిక్కదనం ఉంది. మీతో పాటు ఇంకెంతమంది వచ్చారు తేజాలు?
చేశారు, దగ్గర దగ్గర ఒక 60-70 ఎకరాలు వేశారు.
ఈ తుమ్మూరుకోట అనే విలేజ్లో సుమారు మన సంపంగి వచ్చేసి 60 నుంచి 70 ఎకరాలు పడిందంట. దీంతో పాటు ఇంకో వెరైటీ కూడా వేసినంట, దానికంటే కూడా మంది కుడిచేగా ఉంది ఇప్పటికే అయితే అని చెప్తుండు. చూద్దాం ఇంకా ముందు ముందుకు ఎలా ఉంటుందో. ఇప్పటికే ఎత్తున పరంగా ఇబ్బంది లేదు కండి.
ఇబ్బంది ఏం లేదు.
ఎలా ఎత్తున ఎలా మీరు చూసారా లేకపోతే చెప్పి తెచ్చుకున్నారా?
ఫీల్డ్ చూశాను.
ఫీల్డ్ చూశారు. ఎక్కడ చూశారు ఫీల్డ్ ఇది?
రామాపురం.
రామాపురంలో ఫీల్డ్ చూసి విత్తనాలు కొనుక్కొచ్చుకున్నారా నారు తెచ్చుకున్నారా?
నారే తెచ్చుకుని పోపిచ్చాను, కావాలని పోపిచ్చాను నేను.
నారు విత్తనాలు కొనుక్కొని మీరు కావాలని నారు పోపించుకున్నారు. ఎక్కడ పోపించారు నారు ఇది?
మల్లికార్జున నర్సరీ,
మల్లికార్జున నర్సరీ రెంటచింతలో పోపించుకున్నారు.
రెంటచింతల.
ఓకేనండి, thank you అండి. జీపీఎస్ ఫోటో పెట్టా పెట్టావా?